Praise the Lord. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి ఇదే కాలంన మరి ఎంతో సంతోషంగా ఉత్సాహంగా దేవుని సన్నిధిలో దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు నిరంతరము స్తోత్రార్హుడు. ఆయనకు మన పట్ల నిత్యము నూతనంగా వాత్సల్యము పుట్టుచున్నది. దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ మాటలు ప్రభువైన యేసు చెబుతూ ఉన్నారు. ఎవరితో అంటే ఒక తండ్రితో చెప్తూ ఉన్నాడు. అక్కడ ఒక చిత్రమైన పరిస్థితి ఏర్పడింది. ఏమంటే తన్ ప్రభువు తన ఇంకా ముగ్గురు శిష్యులతో కలిసి కొండ మీద ఉన్నారు. అయితే కింద కొంతమంది శిష్యులు ఉన్నారు. ఆ శిష్యులు దగ్గరికి ఒకతను, ఒక వ్యక్తి తన కుమారుణ్ణి తీసుకొని వచ్చాడు. అతడు, ఆ కుమారుడు ఎలాంటి వాడంట, మూగ దయ్యం పట్టినటువంటి కుమారుడు. అది ఎలాంటి అపవిత్రాత్మ అంటే, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోస్తాడు, పడద్రో పడద్రోయును. అక్కడ వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టమని ఈ శిష్యులను అడిగాడు అతను. అయితే అది వారి చేత కాలేదంట. శిష్యులు ఎందువల్లనో అది చేయలేకపోయారు. అదే సమయంలో ప్రభువు దిగి వచ్చారు, ఆ కొండ మీద నుంచి దిగి వచ్చారు. అయితే ఆ తండ్రి ప్రభువుతో అంటున్నాడు, ఈ నీ శిష్యులను అడిగాను కానీ అది వారికి చేత కాలేదు అన్నప్పుడు ఆయన శిష్యులతో అన్నటువంటి మాట, విశ్వాసం లేని తరం వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పాడు. అంటే ఆయన ఎంత దుఃఖపడ్డాడో కదా. తన శిష్యులు తను లేని సమయంలో ఈ కార్యం జరిగించలేకపోవడం అనేది ఆయనకు చాలా బాధాకరంగా అనిపించింది. అంతకు ముందే మనము చూస్తాము, ఇదే సువార్త, మార్కు సువార్త ఆరవ అధ్యాయము పద పన్నెండు పదమూడు వచనములలో ప్రభు చేత బ వాళ్ళు పంపబడినటువంటి శిష్యులందరూ కూడా బయలుదేరారు. మారు మనస్సు పొందవలని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకుల రోగులను స్వస్థపరచుచు నుండిరి అని రాయబడింది. అంటే ఇంతగా వారు అవన్నీ చేయగలిగినటువంటి వారు ఎందు నిమిత్తము ఈ యొక్క దయ్యంను వెళ్ళగట్టలేకపోయారో అది వారికి అర్థం కాలేదు. వారు బహుశా సిగ్గుపడి ఉండి ఉంటారు. అయితే ప్రభువు అతన్ని తీసుకురమ్మని తండ్రితో చెప్పినప్పుడు ఆ తండ్రి తండ్రిని కొన్ని విషయాలు అడిగాడు. ఇది సంభవించి ఎంతకాలమైంది అని అన్నప్పుడు బాల్యం నుండియే అని చెప్పి అతడు అంటున్న మాట ఏంటంటే, మీ శిష్యులతో కాలేదు, నీ వలన ఏమైనా అవుతుందా? ఒకవేళ ఏమైనాను నీ వలననైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమని అతడు ఒక రకంగా బ్రతిమాలుతూ ఉన్నాడు. నీ శిష్యులైతే చేయలేకపోయారు తండ్రి, నీవైనా చేయగలుగుతావా, నీకు సాధ్యమవుతుందా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే చేతనవుతుందా అని అంటున్నాడు అతను. అప్పుడు ప్రభు అంటున్నాడు ఒకటే మాట, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ముందుగా నువ్వు నమ్మాలయ్యా, నువ్వు నమ్మితే కదా ఏదైనా జరిగేది. ఇక్కడ రెండు మ్యూచువల్గా జరుగుతాయన్నమాట. విశ్వాసం అన్నది మన నమ్మకం, మనలో ఉన్నటువంటి విశ్వాసము, అది ఎవరి మీద ఉండాల్సిన విశ్వాసము, అది ప్రభువు మీద ఉండవలసిన విశ్వాసం. ఒకవేళ వీళ్ళు ఈ తండ్రి ఎవరైతే తన కుమారుని తీసుకువచ్చాడో అతడు అక్కడ ప్రభువు లేకపోవడం చూసి ఈ శిష్యులపైన ఏమైనా అవిశ్వాసం కలిగి ఉన్నాడేమో, అపనమ్మకం కలిగి ఉన్నాడేమో, అందువల్ల ఈ కార్యం జరగలేదేమో మనకు తెలియదు. కానీ ప్రభు అయితే ఏమంటున్నాడంటే, నమ్ముట, నీవు నమ్మాలి. ఎవరిని నమ్మాలి, దేన్ని నమ్మాలి, ఎలాంటి పరిస్థితిని మనము కలిగి ఉండాలి అంటే, మనం నమ్మేది, మనం ఎవరి దగ్గరికి వెళ్తున్నాము, మనం దేవుని దగ్గరికి వెళ్తున్నాము, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని దగ్గరికి కదా వెళ్తున్నాము. ఈ లోకంలో కూడా మనం చాలాసార్లు అనేక మంది సేవకుల దగ్గరికి వెళ్తూ ఉంటాము. చాలా ప్రార్థనా పరులు వాళ్ళు, చాలా గొప్పగా ప్రార్థనలు చేస్తారు. మరి అలాంటి వారి దగ్గరికి మనం వెళ్ళినప్పుడు, వారు మన కొరకు ప్రార్థన చేసినప్పుడు మరి ఎవరిని నమ్ముతున్నాం? మనం ఆ సేవకుని నమ్ముతున్నామా, ప్రభువును, దేవుని నమ్ముతున్నామా? చాలాసార్లు మనము చేసేదంటే చేసే తప్పిదం ఏంటంటే సేవకులపైననే నమ్మకం ఎక్కువ పెట్టుకుంటాము. ఆ సేవకుడు ప్రార్థిస్తే నాకు తప్పకుండా జరుగుతుంది, ఆ సేవకుడు చేస్తే జరుగుతుంది అని ఒక రకమైన విశ్వాసము మనకు దేవుని మీద కంటే కూడా వాళ్ళ మీద ఉంటుంది. ఆ సేవకుడు ప్రార్థించిన నూనె నేను రాసుకుంటే నాకు జబ్బు బాగవుతుంది, ఆ సేవకుడు ప్రార్థన చేసినటువంటి ఆ పెన్నుతో నేను పరీక్ష రాస్తే పాస్ అయిపోతాను, ఆ సేవకుడు ప్రార్థన చేసి ఇచ్చిన ఆ ప్యాడ్ ఏదైతే ఏదైతే ఉందో ఎగ్జామ్ రాయడానికి ఉపయోగించే ఒక రైటింగ్ ప్యాడ్ ఏదైతే ఉంటుందో అది ఉపయోగిస్తే నేను పాస్ అవుతానని ఈ లోకంలో రకరకాల మూఢనమ్మకాలు బయలుదేరాయి క్రైస్తవులలోనే. కొంతమంది అక్కడ దొరికిన, అక్కడ అమ్మబడినటువంటి కర్చీఫ్తో నేను ప్రార్థన చేసుకుంటేనే నాకు స్వస్థత కలుగుతుంది, ఇలాంటివి చాలా సిల్లీగా. అయితే మనం దేవునిపైన విశ్వాసం కలిగి ఉండడం లేదేమో. ఈ వ్యక్తి కూడా దేవునిపైన విశ్వాసం కాకుండా అక్కడుండే మనుషుల మీద విశ్వాసం కలిగి ఉన్నాడు. అందుకే అతనికి అక్కడ ఏమీ జరగలేదు. అయితే ప్రభు చెప్తున్నాడు, నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం. నువ్వు నమ్మాలయ్యా, నువ్వు నమ్మాల. నమ్మినప్పుడు సమస్తం సాధ్యమే కదా. నువ్వు నమ్మలేదేమో, అందుకే ఇది సాధ్యం కాలేదు అని చెప్పినప్పుడు అతడు చాలా గొప్ప స్వరంతో గట్టిగా ఒక క్రై అంటే ఒక దుఃఖభరితమైనటువంటి స్వరంతో అతను అడుగుతున్నటువంటి మాటలు ఏంటంటే, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాడంట. చూసారా, అతనిలో నమ్మకం ఉంది, కానీ ఇంకా అపనమ్మకం కూడా ఉందన్నమాట. మనలో అలాంటి రెండు రకాల స్వభావాలు ఉంటాయి కొన్నిసార్లు. కొంచెం విశ్వాసం ఉంటుంది, మరి కొంచెము అనుమానం ఉంటుంది. మనము రెండు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. అవ్వచ్చులే, తప్పకుండా అవుతుంది, నాకు తప్పకుండా నమ్మకం ఉంది అని అనుకుంటాము. మళ్ళీ వెంటనే ఏమో అవుతుందో లేదో అని మళ్ళీ వెంటనే అపనమ్మకంలోనికి వెళ్తూ ఉంటాము. మన జీవితంలో అనేక సమస్యలు గుండా మనం వెళ్తూ ఉండవచ్చు, అనేక పోరాటాల మధ్య మనం ఉండొచ్చు. మనము ఉద్యోగం లేని పరిస్థితులలో ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉండవచ్చు, సంతానం లేని పరిస్థితుల్లో సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉంటాము, మరి వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాము. అనేక పరిస్థితులు, మరి కోర్టు తీర్పు గురించి కానీ, ఏదైనా సరే ఉద్యోగ జీవితంలో ఉన్న సమస్యల గురించి కానీ, అనేక సమస్యల గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. అయితే నమ్మకంతో, విశ్వాసంతో ఇది తప్పక జరుగుతుంది, నాకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది, ఈ పరిస్థితిలో నుంచి నేను తప్పకుండా బయటపడతాను, నా అప్పులు తీరిపోతాయి, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నన్ను నాకు కరెక్ట్ సరైన తీర్పును ఇప్పిస్తాడు, నా దేవుడు నాకు సంతానం ఇస్తాడు, నా దేవుడు నాకు ఉద్యోగం ఇస్తాడు, నా దేవుడు నాకు వివాహం స్థిరపరుస్తాడు, సమస్తము ఆయన చిత్త ప్రకారంగా తప్పకుండా జరుగుతుంది, తగిన సమయంలో జరుగుతుంది అని ఒక్కసారైనా మనము విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నామా? అలా కాకుండా మనము నమ్ముతున్నాములే అనుకుని ఆ నమ్మకాన్ని సరిగ్గా, ఆ విశ్వాసాన్ని సరిగ్గా మనము కలిగి ఉండడం లేదేమో. ఒకసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. ప్రభువు మనల్ని ప్రేమిస్తున్నాడు, కానీ మనలో విశ్వాసం లేకుంటే, అవిశ్వాసంతో మనం ఉన్నట్లయితే ఆయన ప్రేమించడు. అది మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మనం ప్రసంగాలన్నీ ఏమంటే ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడని. నిజమే, ఆయన ప్రేమిస్తాడు. కానీ మనకు ఉండవలసిన విశ్వాసం ఆయన పైన ఉండాలి కదా. అది ఉండకపోతే ఆయన ఏదైనా మనకు చేయాలనుకున్నా చేయలేడు. ఆయన పట్ల విశ్వాసం మనం ఎప్పుడు కలిగి ఉంటామో అప్పుడే మనము ఏదైనా పొందుకుంటాము. అందుకే హెబ్రీలకు రాసిన పత్రికలో ఆయన ఏమని రాయబడి, అక్కడ వాక్యంలో ఏమని రాయబడిందంటే, విశ్వాసం లేకుండా ఎవరు కూడా ప్ర ప్రభువుకు ఇష్టడుగా ఉండలేడు అని చెప్తున్నాడు. మరి అలాంటి మాటలు మనము తెలుసుకున్నప్పుడు, చదివినప్పుడు, వాక్యం చదివినప్పుడైనా మన యొక్క విశ్వాసాన్ని స్థిరపరచుకోవాలి. మనము పరిశుద్ధ ఈ నూతన నిబంధనలో ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి స్వస్థత పొందినటువంటి ప్రతి ఒక్కరితో దేవుడు చెప్పినటువంటి ఒకే మాట, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, నీ విశ్వాసం వల్లనే నువ్వు స్వస్థపరచబడ్డావు అని మాట్లాడుతూ ఉంటాడు. అంటే మన యొక్క మనలో ఆయన విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడు. మరి ఈ వ్యక్తి కూడా అలాంటి అపనమ్మకంతో ఉన్నాడేమో. అందుకే దేవుడు అంటున్నాడు, నమ్మ ముందు నమ్ముట నీ వల్లనైతే, నమ్మితే నీకు సాధ్యమవుతుంది అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, నాకు నా అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని గట్టిగా బ్రతిమాలుతూ ఉన్నాడు. అయితే అక్కడ ప్రభు వాళ్ళను ఆ ఆ కుమారునితో ఎవరైతే బాధపడుతున్నాడో ఆ కుమారునితో ఏమని చెప్పాడంటే, మూగవైన చెవిటి దయ్యమా అని చెప్పాడు. అంతవరకు అక్కడ ఆ ఆ కుర్రవాని తండ్రి ఏమనుకున్నాడు, కేవలం మూగదయ్యమా అనుకున్నాడు. కానీ ప్రభువుకు తెలుసది మూగదైన చెవిటి దయ్యం రెండూ ఉన్నాయి. అందులో మూగతనం ఉంది, చెవిటితనం కూడా ఉంది. అలాంటి రెండు కలిసినటువంటి ఆ పవర్ అంటే దాని యొక్క శక్తి అందులో డబల్గా ఉంది. ఆ విషయము దేవునికి మాత్రమే తెలిసింది, మరి మిగతా శిష్యులకు అర్థం కాలేదు. ఆ ప్ర ప్రభు ఎప్పుడైతే వానిని ఆజ్ఞాపించినప్పుడు ఆ అపవిత్రాత్మ కేక వేసి వానిని విలవిలలాడించి వదిలి వెళ్ళిపోయాడట, వెళ్ళిపోయింది. అప్పుడు ఆ కుర్రవాడు చచ్చిన వాని వల్లే పడి ఉన్నప్పుడు అందరు అక్కడ చూస్తున్నటువంటి అనేకులు అందరూ ఏమనుకున్నారంటే వాడు చచ్చిపోయాడు అనుకున్నారు. కానీ ప్రభు వాని చేయి పట్టి లేవనెత్తినప్పుడు వాడు లేచి నిలబడ్డాడు. అప్పుడు ఆ శిష్యులు అడుగుతున్నారు, మేమెందుకు వెళ్ళగొట్టలేకపోయామని. అప్పుడు ప్రభువు చెప్తున్నాడు, ప్రార్థన వల్లనే కానీ మరి దేని వల్లనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము అని చెప్పాడు. అంటే తండ్రి అయిన ఆ దేవునితో నిత్యము సహ సహవాసం కలిగి ఉన్న ప్రభువైన యేసుక్రీస్తుకు అది అయింది. కానీ మరి శిష్యులకు సరైనటువంటి ప్రార్థనా జీవితం లేకుండా, ఉపవాసం కలిగి ఉండడం జీవితం అనేది లేకుండా, కింద మరి ఫుట్ నోట్లు ఏమని ఉంటుందంటే ఉపవాసం వల్లనే అని రాబడి ఉంటుంది. ప్రార్థన వల్లనే అంటే ఉపవాసం వల్లనే అని. మరి అలాంటి ఆ జీవితము వారికి లేనట్టే కదా. అందుకే మీకు అది సాధ్యం కాలేదు అని ప్రభువు చెప్పినప్పుడు మరి వారు గ్రహించే ఉంటారు. అయితే ఇది మనకు కూడా చెప్పబడుతుంది. మనము ఎలాంటి పరిస్థితులలో ఉన్నామో, మన జీవితంలో మనకున్నటువంటి బాధలు, మనకున్నటువంటి కష్టాలు, మనకున్నటువంటి పరిస్థితులు ఏవో అవి దేవునికి తెలుసు. అయితే మనము వాటిని వాటిని ఏదైనా వదులుకోవాలి, మనకు అదంతా కూడా మనము దానిలోంచి విడుదల పొందుకోవాలి అని అనుకున్నట్లయితే ఆ విడుదల పొందుకోవడానికి మనకు కావాల్సింది ఏంటి? ఆ విడుదలకు కావలసినటువంటి ఆ విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? మనకు విడుదల ఇచ్చేది ఎవరు అని మనకు అర్థమవుతుందా? ప్రభువే మనకు విడుదలని ఇచ్చేవాడు అని మనకు అర్థమవుతున్నదా? అలా అర్థమైతేనే మనం ప్రభువునందు విశ్వాసం ఉంచగలం. ఈ లోకంలో అనేకమైన అనేక సార్లు మనము మన ఇంట్లో మన యొక్క కుటుంబ పరిస్థితులను చూసినట్లయితే పిల్లలు తండ్రిని అడుగుతారు. ఎందుకంటే వాళ్లకు తండ్రి తప్పకుండా చేస్తాడు అని విశ్వాసం ఉంటుంది కాబట్టి. మరి అలాంటి విశ్వాసం మనకు మన తండ్రి పైన ఉండాలి. ఈ లోకపు తండ్రి పైన మనం ఎంత విశ్వాసం పెట్టుకుంటామో అలాంటి విశ్వాసమే మనం తండ్రి అయిన మన తండ్రి అయిన దేవుని పైన కూడా మనం పెట్టుకుంటేనే కదా మనము ఏదైనా పొందుకోగలుగుతాము. మనకేం కావాలి? మనకు ఏ రకమైన పరిస్థితుల నుంచి విడుదల కావాలి? ఏ రకమైన సమస్యల నుంచి విడుదల కావాలి? ఏది మనకు కావాలి? ఏది మనకు కొదువగా ఉన్నది? అవి కావాలి, అది తప్పకుండా దేవుడిస్తాడు అన్న అన్న నమ్మకం మనకు ఉండాలి కదా. అలాంటి నమ్మకము, విశ్వాసము మనం లేకపోతే దేవుని వద్ద నుంచి మనమేమీ పొందుకోలేము. అది వాక్యంలో కూడా క్లియర్గా వ్రాయబడింది. కాబట్టి మనం నమ్ముదామా? దేవుని పైన ఆధారపడదామా? దేవుని పైన విశ్వాసం ఉంచుదామా? విశ్వాసం ఉంచినప్పుడు సమస్తం జరుగుతాయి, మనం పొందుకుంటాము అని మనం నమ్మితే అప్పుడు మనం తప్పకుండా పొందుకుంటాం. మరి ప్రభువు కూడా వారికి అదే చెప్తున్నాడు. మీరు ప్రార్థన చేసినప్పుడు అంతా కూడా మీరు మీరు అడిగినవి పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు అవన్నీ కూడా మీరు పొందుకుంటారు అని ప్రభువు చెప్పాడు. అలాంటి ఆ నమ్మకము, విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితేనే మనకు ఏ సమస్య ఉన్నా వాటి నుంచి విడుదల పొందుకోగలము. ఏ పరిస్థితి అయినా కూడా వాటి నుంచి విడుదల పొందుకోగలము. మనకు ఏమి కొదువగా ఉన్నా కూడా దానిని కూడా మనం పొందుకోగలము. మనం ప్రార్థించేది తప్పకుండా దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మనము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నమ్ముదాం.
మనము నమ్మినట్లయితే పొంది ఉన్నామని స్తుతిద్దాం ముందుగానే. ఎందుకంటే దేవుడు ఆ అలాంటి స్తుతిని ఎంతో సంతోషంగా ఆనందంతో స్వీకరిస్తాడు. ఆయన మన స్తుతులపైన ఆసీనుడైన వాడు కదా. మన స్తుతి ఆయన నివసించే స్థలము. అంటే మనము ఎంత నమ్మకంగా విశ్వాసంగా ఆయనను మన ఇంట్లో కూర్చోబెట్టుకోవాలి, మన హృదయంలో కూర్చోబెట్టుకోవాలంటే ఆయన ఆయనను మనం ఎల్లప్పుడూ స్తుతించాలి. ఆయన తప్పకుండా ఇచ్చి ఉన్నాడు, నేను పొంది ఉన్నాను అని నీవు నేను స్తుతించినట్లయితే మనం అడిగినవి తప్పకుండా పొందుకుంటాము. ఒకవేళ ఆలస్యం అయిపోయినా కూడా ఆ ఆలస్యాన్ని గురించి చింతించకుండా మనము పొంది ఉన్నామని నమ్ముతూ స్తుతించాలి. మరి హన్నాను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆమె మరి గొడ్రాలుగా ఉన్నది, సంతానం లేదు. మరి ఎంతగా దుఃఖించి ఆ దేవాలయంలో ప్రార్థించింది, కన్నీరు కన్నీరు కుమ్మరించింది, అక్కడ తన హృదయాన్ని కుమ్మరించుకుంది. ప్రభు దానిని ఆలకించినప్పుడు ఏలీ ద్వారా ఒక జవాబిచ్చాడు, నీవు అడిగినది నువ్వు తప్పకుండా పొందుకుంటావని. ఎప్పుడైతే ఆ మాట ఆమె విన్నదో ఎంత సంతోషించిందంటే ఆనాటి నుంచి ఆమె ఆ తర్వాత వెళ్ళిపోయింది. అంతవరకు ఏమీ తినలేదు, అప్పుడు ఆహారం తిన్నది. ఆ తర్వాత నుంచి ఆహారం తింటూ ఉంది చక్కగా. ఆనాటి నుంచి దుఃఖముఖిగా ఉండటం మానెను అని ఉంది. అంటే ఆమె ఎంత సంతోషంతో స్తుతిస్తూ మరి దేవుని యొక్క కృప కొరకు వేచి ఉన్నది. దేవుడు తన ఆమెను ఆమె యొక్క నమ్మకాన్ని విశ్వాసాన్ని బట్టి ఆమెకు తప్పకుండా జవాబిచ్చాడు. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల కూడా అదే రకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు, అదే రకమైన ప్రేమ కలిగి ఉన్నాడు. మనము తప్పకుండా ఆయనను విశ్వసించవచ్చు. మరి నమ్మకంతో విశ్వాసంతో దేవుణ్ణి స్తుతిద్దాం, ప్రార్థిద్దాం, పొంది ఉన్నామని నమ్మి స్తుతిద్దాం. ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించడం మనకు ఎంతో శ్రేయస్కరం, శోభస్కరం అని రాయబడింది వాక్యంలో. ఆ విధంగా స్తుతిస్తూ దేవుణ్ణి ధ్యానించుకోవడానికి మనకు ఇచ్చిన ఈ గొప్ప కృపను బట్టి దేవునికి వందనం చెల్లించుకుందాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, నీకే వందనములు, స్తోత్రం నాయన. నీవెంత గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. మా ప్రభా, మా పట్ల నీకున్నటువంటి ప్రేమ, మా మా పట్ల నీకున్నటువంటి ఆ శ్రద్ధ, వాటన్నిటిని బట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. అయితే మేము నీ పట్ల విశ్వాసం కలిగి ఉండకుండా మేము ఈ లోకంలో మనుషుల వైపు చూస్తున్నామేమో, మేము ఈ లోకంలో ఇంకేదైనా వస్తువు వైపు చూస్తున్నామేమో, లేకపోతే ఇంకా దేని వైపు చూస్తున్నామో ప్రభా, డాక్టర్ల పైన డాక్టర్ల వైపు చూస్తున్నామేమో, ఏదైనా సరే తండ్రి తండ్రి మీరు మా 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 యొక్క విశ్వాసాన్ని అభివృద్ధి పొందించండి ప్రభానైనా. మేము ఎల్లప్పుడూ నీ వైపు మాత్రమే చూస్తున్నట్లు తండ్రి, మేము నీ పైన మాత్రమే విశ్వాసం కలిగి ఉండినట్లుగా, నమ్మకం మీ పైన మాత్రమే ఉంచినట్లుగా మీరు సహాయం చేయండి. అవును ప్రభా, నీవు అడిగావు, నేను ఇది చేస్తానని నీవు నమ్ముతున్నావా అని ఒక వ్యాధిగ్రస్తుని అడిగినట్లుగా మేము ఆ విధమైనటువంటి విశ్వాసం, ఆయన చేస్తాడు అన్న విశ్వాసం మేము కలిగి ఉంటే మీరు తప్పకుండా సమస్తం జరిగిస్తారు నమ్ముతున్నాం ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు చేసినందుకు వందనాలు ప్రభా. నువ్వు మా జీవితాల్లో నువ్వు చేసిన కార్యములను బట్టి నీకు వందనములు. మేము మాకు ఏదేది కొదవగా ఉన్నదో అదంతా ఇప్పుడు మేము అడుగుతున్నాము. అయితే అవన్నీ కూడా పొంది ఉన్నామని నమ్ముతున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మీరు ఎంతో గొప్ప దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు కాబట్టి మేము స్తుతులతో నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తున్నాం తండ్రి. దేవా నీకు వందనములు తండ్రి. ఈ దినము మేము విన్నటువంటి ఈ యొక్క గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ విశ్వాసం కలిగి ఉండడానికి మాకు నేర్పమని, మరి మా విశ్వాసంను అభివృద్ధి పొందించమని శిష్యులు అడిగినట్లుగా మేము కూడా అడుగుతున్నాం ప్రభా. మాకు సహాయం చేయండి తండ్రి. ఈ దినం ప్రార్థనలోనికి వెళ్తున్నాం ప్రభా. ఈ దినం మా ప్రార్థనలన్నీ అంగీకరించండి. పెందలకడ మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మరి మా జీవితాలలో మాకేమేమి కొదువగా ఉన్నాయో మీకు తెలుసును. సమస్తమును మేము నిన్ను అడుగుతున్నాము. అవన్నీ కూడా మీరు మాకు ఇస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఎవరైతే ఉద్యోగం లేదని నిన్ను అడుగుతున్నారో వారందరికీ ఉద్యోగాలు దయచేసినందుకు నీకు వందనములు. ఎవరెవరైతే అప్పుల బాధలో, ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ ప్రభా వాటి నుంచి విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నారో అవన్నీ కూడా మీరు సరిచేసి అప్పులు తీర్చివేసి సంపూర్ణంగా వారి ఆర్థిక పరిస్థితులను బాగు చేసినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. వివాహం ఇంకా కుదరలేదని ఎవరెవరైతే బా బాధపడుతూ కృంగిపోతూ నీ సన్నిధిలో ప్రార్థించారో వారందరికీ తప్పకుండా మీరు వివాహాలు కుదిర్చినందుకు నీకు వందనములు. సంతానం లేదని ఎంతమంది నీ సన్నిధిలో మొరపెట్టుకున్నారో వారందరికీ మీరు సంతానం ఇచ్చినందుకు నీకు వందనములు. మా ప్రభ, అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థత కలగాలని ఎంతగానో నిన్ను ప్రార్థిస్తున్నారు నాయన. ప్రభా, నిన్ను నమ్మి ఉన్నారు తండ్రి, నిన్ను అడుగుతున్నారు దేవా, మీరు తప్పకుండా స్వస్థతని ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, కృప కలిగిన దేవుడవు తండ్రి, ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో కూడా నైనా మరి మనస్పర్ధలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, చిన్న బిడ్డలను మీరు ఆశీర్వదించండి. వారందరినీ చక్కగా పెంచుటకు తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. చిన్న బిడ్డలు నీ దయందును మనుషుల దయను వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము మా ఉద్యోగ జీవితాలలో మేము మా ఉద్యోగాలకు వెళ్తుండగా మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మమ్మల్ని ఎంతగానో మరి క్షేమంగా నడిపిస్తున్నారు, అనుదినం నడిపిస్తున్నారు. అదేవిధంగా ఈ దినం కూడా నడిపిస్తారు కాబట్టి నీకు వందనాలు. మా తండ్రి, మా మేము నీకు మహిమకరంగా జీవించినట్లుగా సహాయం చేయండి. ఎలాంటి శోధనలలో మేము చిక్కుకోకుండా కాపాడండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. సరైన రీతిలో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించండి తండ్రి. వారందరూ కూడా చక్కగా చదువుకోవడానికి సహాయం చేయండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి. మా ప్రభానైనా నీ యందు భయభక్తులతో సంపూర్ణంగా నీపైన ఆధారపడి విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి. మంచి జ్ఞానం అనుగ్రహించండి. నీ పరిశుద్ధ దూతల కంచెను వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, సాతాను శక్తులకు లొంగిపోకుండా ప్రభా అపవాదిని ఎదిరించే వారుగా వారు ఉండడానికి సహాయం చేయండి. మంచి జ్ఞానంతో ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఇంటర్వ్యూలు హాజరవుతున్న వారందరూ తప్పకుండా విజయం పొందుకుంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా ప్రభా, మరి ఏ ఏ ప్రయత్నాలు ఎవరెవరైతే చేస్తున్నారో అవన్నిట్లో విజయం పొందుకుంటారని నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్న వారందరూ కూడా ఎంతో విజయవంతంగా వారి బిజినెస్లో ముందుకు సాగుతారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. తండ్రి ప్రభా, మా జీవితాలలో మీరు మా కొరకు ఏర్పాటు చేసినవన్నీ కూడా నీ చిత్త ప్రకారంగా చక్కగా జరిగిస్తారని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షించబడినందుకు నీకు వందనములు. అవును ప్రభా, తండ్రి, వారి యొక్క స్థితి ఏదైనా, వారి యొక్క దుర్వ్యసనాలు ఏవైనా, వారికి ఉన్నటువంటి బలహీనతలు ఏవైనా, వారికి ఉన్నటువంటి అవిశ్వాసం ఏదైనా, వాటన్నిటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. వారందరూ కూడా మారు మనసు పొందినారని నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఎంతోమంది వ్యసనాలకు గురై ఉంటున్నారు. వారందరూ విడుదల పొందినందుకు వందనములు. ఎందుకంటే తల్లిదండ్రులు, వారి శ్రేయోభిలాషులు అందరూ కూడా నైనా వారి కొరకు ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. ప్రభా, మీరు ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రతి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు తండ్రి. నీకే వందనములు తండ్రి. దేవా ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరిచినందుకు వందనములు. మా ప్రభా తండ్రి, వారి యొక్క జీవితంలో ఎంత భయంకరమైన వేదనకరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారో వాటన్నిటి నుంచి విడుదలను ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది ఈ దినం సర్జరీలు కూడా వెళ్తున్నారు. వారందరూ కూడా చక్కగా వాటిలోంచి బయటకు వస్తారు, సంతోషంగా కోలుకుంటారని నమ్ముతున్నాం ప్రభా. నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము.
ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారందరూ కూడా క్షేమంగా వారి వారి స్థానాలకు చేరతారని నమ్ముతున్నాం. నీకు స్తోత్రం తెలుస్తున్నాం. మా తండ్రి దేవా, మరి మా మా దేశంలో శాంతి భద్రతలు అధికం చేయండి. ఎంతమంది ప్రభా భయంకరమైన అన్యాయాలకు అక్రమాలకు గురి అవుతున్నారు ప్రభా. క్రైస్తవులైతే ప్రభా అనేకమైన రీతులుగా మరి వారు అన్యాయానికి గురవుతున్నారు, హింసలకు గురవుతున్నారు, దాడులకు గురవుతున్నారు. మరి అది మేము మేము భరించవలసిందేనేమో మాకు తెలియదు, కానీ మీరైతే అన్ని విధాలుగా మమ్మల్ని నడిపించే దేవుడు అంటున్నారు. మాకు కావాల్సినటువంటి ధైర్యంను మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అని అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా దేశంలో ఉన్న అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను, మా రాష్ట్ర ముఖ్యమంత్రులను తండ్రి, మరి Telugu రాష్ట్రాల్లో ఇద్దరు రెండు Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులను, అధికారులను, మంత్రులను ప్రతి ఒక్కరిని ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నాం. అందరూ కూడా క్షేమంగా చక్కగా ఉంటూ మరి నీతిగా నిజాయితీగా పరిపాలించినట్లుగా వారికి వారి హృదయములలో ప్రేరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో ఎంతోమంది మా కొరకు ప్రార్థిస్తున్నారు. సేవకులు అనేక మంది మా కొరకు ప్రార్థిస్తున్నారు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. ఎవరెవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో, ఏ కొదవలు ఉన్నాయో సమస్తం మీరు ఎరిగినటువంటి దేవుడు నాయన. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరికి జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, సేవకులను అందరినీ వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. పల్లెలలో, మారుమూల ప్రాంతాలలో జరిగిస్తున్న సేవను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎవరెవరైతే నాయనా మరి ఏ ప్రాముఖ్యమైన పనులు ఈ దినం చేస్తున్నారో, ముఖ్యంగా శుభకార్యాలు జరిగిస్తున్నటువంటి వారి ఇళ్ళలో తప్పకుండా ప్రతి విషయం కూడా జయప్రదంగా జరిగించండి. ఎలాంటి కొదవలు మరి లేకుండా చేయమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది నూతన గృహాలు కట్టించుకుంటున్నారు, వాళ్ళకు కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడై ఉండమని, మరి మా జీవితాలలో ఏమేమి జరగవలనో అవన్నీ కూడా మీరు తప్పకుండా జరిగిస్తారు. ఈ దినానికి మాకు కావాల్సిన మంచి జ్ఞానమును మీకు మీరు మాకు ఇస్తున్నందుకు వందనములు. స్కిల్స్ ఇస్తున్నందుకు వందనములు. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా ఉంచుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్ని సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము నాయన. నీకే వందనం చెల్లించుకుంటున్నాము దేవా ప్రభా. మరి ఎవరికి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరు ఎలాంటి అవసరతలు ఉన్నా వాటన్నిటిని కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.